ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం ఎయిర్పోర్ట్కి వచ్చినాము ఒక కేసు అనేది తీసుకోవడానికి. సో ఈ కేసు బీహార్ నుంచి వస్తుంది మన ఎయిర్ అంబులెన్స్లో. మనమైతే ఇప్పుడు మన హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో ఉన్నాము. పేషెంట్ కండిషన్ అయితే కొంచెం కార్డియో కేసు, అంటే హార్ట్కి సంబంధించిన కేసు. సో ఇక్కడ నుంచి అయితే మనము మన జూబ్లీ హిల్స్ అపోలో అయితే షిఫ్ట్ చేస్తున్నాము. సో మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్.
గాయ్స్ చూస్తున్నారు కదా, మేము ముందే మేమైతే అన్నీ చెక్ చేసుకుంటున్నాము. చెక్ చేసుకొని అన్నీ మేము రెడీ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఫ్లైట్ ఏ టైంలో అయినా ల్యాండ్ అవ్వచ్చు. అందుకోసం మనం ముందే రెడీ చేసుకుని పెట్టుకుంటే మనం వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటుంది అనేసి రెడీ చేసుకుంటున్నాము.
ఆప్షన్ ఆఫ్ ఉందా? దోస్తులు మనకైతే ఎయిర్పోర్ట్ వాళ్ళైతే ఫోన్ చేసినారు, తొందరగా ఎయిర్ అంబులెన్స్ అయితే ల్యాండ్ అవుతుంది, తొందరగా వచ్చేసేయండి భయ్యా అని చెప్పినారు. దానికైతే నేను అన్నకి నాగేష్ అన్నకి చెప్పినాను, టెక్నీషియన్కి, తొందరగా నడవన్నా ఫ్లైట్ ల్యాండ్ అవుతుందంటే వాళ్ళు తొందరగా ఫోన్ చేసినారని చెప్పినాను. సరే అన్న తర్వాత నేనైతే మేము అక్కడి నుంచి అయితే ఫాస్ట్గా వచ్చాము. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మన ఇండియన్ ఫ్లాగ్ అయితే రెపరెపలాడి ఎగురుతుందన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇది చూసేసి మేము తొందరగా అక్కడి నుంచి అయితే బయలుదేరినాము.
ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే ఆ వెహికల్ అయితే తీయడం జరిగింది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకు అక్కడ చెకింగ్ గేట్ ఉంటుంది. ఆ చెకింగ్ గేట్లో మన సిగ్నేచర్, మన డీటెయిల్స్, మన డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ అక్కడ చూపించిన తర్వాత ఇంకోటి డాక్యుమెంట్స్ కూడా అక్కడ మనం అన్నీ చూపించాలన్నమాట మన వెహికల్. అప్పుడే లోపలికైతే పంపిస్తారు, అలౌ చేస్తారు. ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే వెహికల్ లోపలికి తీసుకెళ్ళి అక్కడ సైడ్కి అయితే పార్క్ చేసుకొని పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, అక్కడ సైడ్కి మన వెహికల్ ఉంది. ఇంకా ఫ్లైట్ అయితే ల్యాండ్ అవ్వలేదు. ల్యాండ్ అవ్వడానికి ఇంకా ఒక 2-3 మినిట్స్ ఉందన్నమాట. ఆ లోపు అయితే మేము ఇట్లా సెల్ఫీలు తీసుకుంటున్నాము, వీడియో తీస్తున్నాము మన కంటెంట్ కోసము. చూస్తున్నారు కదా, ఇప్పుడే ఆ ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది, ఆ బ్లాక్ కలర్ది. మనకు AIR AMBULANCE అయితే వస్తుంది. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, హెయిర్లో మన ఫ్లైట్ ఎలా ఎగురుతుందో. వాళ్ళకు ట్రైనింగ్ నేర్పిస్తున్నారు అనుకుంటా. కంటిన్యూగా నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, హెలికాప్టర్ సైడ్కి అయితే ఆపారు ముందు. ఇంకా ముందు కూడా అక్కడ ఫ్లైట్ అయితే ఆగడం జరిగింది. అక్కడ ఇంకో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చాలా పెద్దగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, మన వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసాము మన వెహికల్.
ఇంకో విషయం చెప్పాలి మీకు ఇక్కడ ఏంటంటే, అక్కడ నుంచి ఫ్లైట్స్ వస్తున్నాయి కదా, అక్కడ ముందైతే బాయ్స్ ఉంటారు, వాళ్ళైతే సిగ్నల్స్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూర్చున్నారు కదా వాళ్ళు, ఇట్లా లైటింగ్తో ఇట్లా చూపించడం జరుగుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఫ్లైట్ అయితే రానే వచ్చింది, ఎయిర్ అంబులెన్స్ ఇప్పుడే అక్కడ ల్యాండ్ అవుతుందన్నమాట. వాళ్ళు ల్యాండ్ అయినాక చూస్తున్నారు కదా, అక్కడ అబ్బాయి పట్టుకొని లైట్ పట్టుకొని ఇట్లా సిగ్నల్ చూపిస్తున్నాడు. ఇప్పుడే మన వాళ్ళ బాయ్స్ అయితే ముందుకెళ్ళారు పేషెంట్ దింపడానికి. మన స్ట్రెచ్చర్ అయితే ఇక్కడ పెట్టాము. వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు పేషెంట్ ఎలా దింపాలి ఏందనేసి. ఇప్పుడే వాళ్ళు చూస్తున్నారు కదా ఎలా దింపుతున్నారో. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో వస్తే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మన patient అయితే మనం వెహికల్లోకి అయితే ఎక్కించుకోవడం జరిగింది.
Saturation 98, saturation 98, pulse 106.
పేషెంట్కి అయితే కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది. హార్ట్ సర్జరీ కోసం అయితే ఇట్లా హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం వాళ్ళు ఇక్కడ 2000 కిలోమీటర్స్ నుంచి అయితే మనకు హైదరాబాద్కి ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక మనకు 15-20 మినిట్స్ పడుతుంది అపోలో హాస్పిటల్కి జూబ్లీ హిల్స్ వెళ్ళడానికి అయితే. చూడొచ్చు ఫ్రెండ్స్ ఎలా ఉందో ట్రాఫిక్. దయచేసి ఇలాంటి మేము అంబులెన్స్లో తీసుకెళ్ళేటప్పుడు మీరు కొంచెం వీలైనంత వరకు మీకు ట్రాఫిక్లో మాకు సైడ్ ఇవ్వడానికి ట్రై చేయండి, మాకు దారి ఇవ్వండి. ఎందుకంటే ఒక నిండు ప్రాణం అయితే దీంట్లో ఉంటుంది మా వెహికల్లో. మేము ఎంత కష్టపడి తీసుకెళ్తామో మాకు తెలుసు, ఎంత రిస్క్గా ఉంటుందో ట్రాఫిక్లో. దయచేసి మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్.